Hello everyone, అందరికీ నమస్కారం. Welcome back to my channel Prasne vlog. So ఈరోజు అయితే సింపుల్ అండ్ హెల్దీ వేలో ఐస్ క్రీమ్ చేసి చూపించబోతున్నాను. ఎటువంటి షుగర్స్ కానీ డైరీ ప్రొడక్ట్స్ కానీ ఏది వాడక్కర్లేదు, హెల్దీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ పాన్ ఐస్ క్రీమ్ని. మూడు పాన్ లీవ్స్ని శుభ్రంగా వాష్ చేసేసి మిక్సర్లోకి యాడ్ చేసేసుకోండి. ఇక్కడ సీడ్లెస్ డేట్స్ ఒక త్రీ బై ఫోర్త్ కప్ కానీ లేదా దానికన్నా తక్కువ కానీ సీడ్లెస్ డేట్స్ యాడ్ చేసేసుకోండి. దీంట్లోనే three by fourth cup coconut milk ఫ్రెష్ది కానీ ఫ్రీజర్లో పెట్టుకుంటే కనుక ఇలాగ మనకి క్రీమ్ అనేది ఫామ్ అవుతుంది. ఒక త్రీ ఇలాచీ కూడా యాడ్ చేసేసుకోండి. దీంట్లో నాలుగైదు గంటలు నానబెట్టుకున్న ఫిఫ్టీన్ టు ట్వంటీ జీడిపప్పు పలుకులు కూడా యాడ్ చేసుకోండి. కొంచెం సోంపు వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసేసి ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. ఇక్కడ నేను ఐస్ క్రీమ్ మరింత టేస్ట్ పెంచడం కోసం కోకోనట్ ఫ్లేక్స్ యాడ్ చేసుకుంటున్నాను, కొంచెం యాడ్ చేసుకోండి. అలాగే విడిగా ఒక పాన్ లీఫ్ సన్నగా చాప్ చేసేసి ఈ లీవ్స్ అన్నీ కూడా యాడ్ చేసేసుకోండి. ఇప్పుడు ఐస్ క్రీమ్ మౌల్స్ కానీ కుల్ఫీ మౌల్స్ కానీ మీ దగ్గర ఉన్నట్లయితే చూపించిన విధంగా ఇవంతా కూడా వేసుకొని ఓవర్ నైట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. నెక్స్ట్ చూసారు కదా ఐస్ క్రీమ్ అయితే ఎలా రెడీ అయిపోయిందో. దీనిపైన ఎక్స్ట్రా క్రంచీ కోసం ఆల్మండ్స్, పిస్తా అలాగే రోజ్ పెటల్స్ సన్నగా చాప్ చేసేసి యాడ్ చేసేసుకున్నాను. టేస్టీ టేస్టీగా ఉండే పాన్ ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయింది. సింపుల్ రెసిపీని మీరు కూడా ట్రై చేసి చూడండి, తప్పకుండా నచ్చుతుంది. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Thank you for watching this video.